హలో, నమస్తే, సలాం వాలేకుమ్. మీ అందరికీ మన Vahrehvah వంటలకు స్వాగతం. మరి ఈరోజు మీకోసం వెజిటేబుల్ puffs ఎట్లా చేయాలో చూపిస్తున్నాను. ఏంటి వెజిటేబుల్ puffs? అవునండి, మనం బయట కొనుక్కుంటాం, ఇంట్లో కూడా చేసుకోవచ్చా అనుకుంటున్నారా? ఆ పఫ్ పైన వాడే షీట్ కూడా ఇంట్లోనే చేసుకోవాలి. ఏంటంటే చాలామంది చూపిస్తూ ఉంటారు, బయట ఏదో షీట్ కొచ్చు కొనుక్కొచ్చేసి ఇలా పెడుతుంటారు. కాదు, మనం మన ఇంట్లోనే ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పఫ్ షీట్ నేర్పిస్తాను, తర్వాత దాంట్లో పెట్టే స్టఫింగ్ ఎలా చేసి చేయాలో చూపిస్తాను. ముందుగా రెండు వందల యాభై గ్రాముల మైదా పిండి, అలాగే ఇందులో ఐదు గ్రాముల ఉప్పు, పది గ్రాముల పంచదార, మనకి ఒక మెజరింగ్ జగ్లో నూట ముప్పై ఎంఎల్ నీళ్లు నీళ్ళు తీసి అందులో మనం నిమ్మకాయలు కూడా ఒక్క నిమ్మకాయని అందులోనే పిండేసుకుందాం. మరి ఇవన్నీ నీళ్లు మన పిండిలో వేసేసి, అంటే మెజర్డ్ క్వాంటిటీ కాబట్టి ఇక మీరు సాఫ్టా హార్డా అని మీకు చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఈజీగా మీరు కూడా ఈ పిండిని కలిపేసుకోగలుగుతారు. అయితే మొత్తం ఈ పఫ్ do చేయడం కోసం నూట యాభై గ్రాముల బటర్ వాడుతున్నాం మనం. ఫస్ట్ ఒక పదిహేను ఇరవై గ్రాముల బటర్. సో మరి ఈ బటర్ కూడా ఈ పిండిలో వేసి చక్కగా నీట్ చేసుకుందాం. మరి తర్వాత ఇలా పిండిని మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఒక క్లీన్ ర్యాప్ ఇలా పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని రెస్ట్ చేయాలి. అంటే మరి ఇప్పుడు కొంచెం అంత పిండి, మన మైదా పిండే ఇలా జల్లుకోండి. మరి ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం ఫస్ట్ కొంచెం పొడుగ్గా చేసుకొని రెక్టాంగిల్లా మనం రోల్ చేసుకుందాం. చూడండి, ఎంతో సింపుల్గా ఎంతో చక్కగా చేసాం. అయితే సైడ్ నుంచి మనం ఇలా కొంచెం కొట్టుకుంటూ మనం దీన్ని చక్కగా రెక్టాంగిల్ షేప్లో మనం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మన దగ్గర బటర్ ఉంది. బటర్ని ఏంటి, మనం బయట ఫ్రిడ్జ్లో నుంచి బయట ఒక గంటన్నర బయట పెడితే ఇలా సాఫ్ట్ అయిపోతుంది. మరి ఈ బటర్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక భాగం ఇలా వేసుకుందాం. దీన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకొని రెండు భాగాల వరకు, అంటే ఇంతవరకు మనం ఈ బటర్ని స్ప్రెడ్ చేసుకుందాం. దీనిపైన కొంచెం అంత మైదా పిండి జల్లేసుకుందాం. జల్లేసుకొని ఇప్పుడు ఎన్వలప్ ఫోల్డింగ్ అంటారు. అంటే ముందు ఈ భాగాన్ని ఇలా ఫోల్డ్ చేద్దాం. మరి కొంచెం కొనలు కొంచెం అంత స్ట్రెచ్ చేసి ఫోల్డ్ చేసుకుందాం. అలాగే ఇవతల పక్కన కూడా కొంచెం కొనలు స్ట్రెచ్ చేసి చక్కగా ఇలా అయ్యేలా చేసుకోండి. మరి ఇప్పుడు ఒక ట్రేలాగా తీసుకొని దానిపైన కొంచెం పిండి జల్లుకోండి. కొంచెం జాగ్రత్తగా ఈ దీన్ని కొంచెం పైకి లేపి ఇలా ట్రేలో పెట్టుకోండి. కొంచెం తడిగా ఉన్న గుడ్డని ఇలా పైన మనం స్ప్రెడ్ చేసేద్దాం. మరి దీన్ని ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకోండి. కావాలంటే మీరు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కాకపోతే ఫ్రీజర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఒక పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ రోల్ చేసుకుందాం. మరి ఇప్పుడు కూడా కొంచెం పిండి చల్లేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అంటుకునే ప్రమాదం ఉంటుంది. మరి ఇందాక మనం ఎలా స్క్వేర్ చేసామో ఇప్పుడు కూడా కొంచెం ఇలా మన చేత్తో అనుకుంటూ దీన్ని మళ్ళీ ఇంకొక రెక్టాంగిల్ షేప్లో మనం రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక భాగాన్ని ఇలా చేసేసి ఇటు పక్కన బటర్ పెట్టాలి, కానీ ఇంకా కొంచెం పలచగా స్ప్రెడ్ చేయాలి. మరి ఇప్పుడు కూడా మనం ఈ బటర్ని ఇందాక చేసినట్టే ఈ బటర్ని చక్కగా దీనిపైన స్ప్రెడ్ చేసుకుందాం. మరి దీని తర్వాత ఏం చేయాలి? మరి ఇప్పుడు కూడా ఈ ఫోల్డ్ని తీసుకొని కొంచెం కొనలు ఇలా స్ట్రెచ్ చేసుకుని చక్కగా దీన్ని ఫోల్డ్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ కూడా దీన్ని తీసుకొని ఈ కొనలన్నింటినీ చక్కగా టచ్ అయ్యేట్టు మనం స్ప్రెడ్ చేసుకుందాం. మరి ఇలా చేసేసిన తర్వాత ఇలా ట్రే తీసుకొని మళ్ళీ పెట్టి ఒక తడిగుడ్డ పెట్టి మళ్ళీ ఫ్రీజర్లో పెట్టి ఒక పది నిమిషాల తర్వాత పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మూడో భాగం బటర్ని కూడా అలాగే చేసుకోవాలి. మరి ఇప్పుడు మూడోసారి కూడా మనం ఇలాగే పిండి చల్లుకొని ఈ పిండి వేసి మళ్ళీ అలాగే రోల్ చేద్దాం. మరి ముందుగా ఇలా పొడవుగా రోల్ చేసుకొని తర్వాత మంచి రెక్టాంగులర్ షేప్లో మనం చేసుకుందాం. మరి ఇప్పుడు మూడోసారి అంటే ఇక ఇక ఇప్పుడు మనం ఆ మూడు పోర్షన్లు ఈ పోర్షన్లు ఏం అక్కర్లేదు, మనం దీన్ని మొత్తంగా ఈవెన్గా ఈ బటర్ని మనం స్ప్రెడ్ చేసేసుకుందాం. మరి ఇప్పుడు చూడండి, ఇలా మనం మొత్తం బటర్ ఇలా స్ప్రెడ్ చేసేసుకొని బుక్ ఫోల్డ్ అంటే ముందు ఇటు పక్క నుంచి ఒక ఫోల్డ్, తర్వాత ఇటు పక్క నుంచి కూడా ఒక ఫోల్డ్. ఒకవైపు కొంచెం ఏదైనా బటర్ ఏదైనా మిగిలితే మనం దీనిపైన కొంచెం స్ప్రెడ్ చేసుకొని దీన్ని కూడా ఫోల్డ్ చేసేసుకుందాం. ఇది బుక్ ఫోల్డ్ మెథడ్. ఇలా మనం చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఎప్పుడన్నా కానీ ఈ దీన్ని మనం పఫ్స్లోగా వాడుకోవచ్చు. మరి ఈ వెజిటేబుల్ స్టఫింగ్ చేసుకోవడం కోసం ముందుగా కొంచెం నూనె ఒక ప్యాన్లో వేసుకుందాం. ముందు మనం సన్నగా తరిగిన క్యారెట్ అలాగే బీన్స్ కూడా ఇందులో వేసుకుందాం. అయితే నూనెలో మాత్రం కొంచెం పసుపు వేసుకొని ఫస్ట్ వీటిని కొంచెం వేయించుకుందాం. దీంట్లో కొంచెం అంత తగినంత ఉప్పు వేసుకోండి. ఇందులో మనం క్యాప్సికమ్, అలాగే టమాటో, అలాగే బంగాళదుంప. ఈ బంగాళదుంపలు ఉడకపెట్టేసుకున్నాము, అందుకని మనం ఇది కుక్ అవుతుందా లేదా అని వరి అవ్వక్కర్లేదు. మరి ఇందులో మనం కర్రీ పౌడర్ కొంచెం వేసుకుందాం. కర్రీ పౌడర్ అంటే ఏం లేదు, కొంచెం ధనియాల పొడి కొంచెం అన్నీ కలిపేసుకుంటే మన కర్రీ పౌడర్. మీకు కావాల్సిన పౌడర్లు ఇందులో వేసుకొని టేస్టీగా మీరు చేసుకోండి. లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా మనం మసాలా చేసేసుకొని ఇంకా కొంచెం అంత కర్రీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. మరి చూడండి, మన వెజిటేబుల్ మసాలా అయితే రెడీ అయిపోయింది. మరి వెజిటేబుల్ పఫ్ చేసుకోవడానికి మన దగ్గర మన పఫ్ do కూడా రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, చూడండి అచ్చం గట్టిగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసుకుందాం. ఇలా చేసుకున్న ఈ వెజిటేబుల్ మసాలా రుచి అది మంచిగా ఉండేట్టు చూసుకోండి, అప్పుడే కదా మన puffs కూడా బాగా వచ్చేది. గుడ్. మరి ఇప్పుడు మనం దీన్ని రోల్ చేసుకుందాం. చూడండి చక్కగా లేయర్స్ పర్ఫెక్ట్గా ఉంది. మరి దీన్ని మనం రోల్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా కొంచెం పిండి వేసుకుందాం, ఎందుకంటే ఇందులో బటర్ మెల్ట్ అయ్యి అలా కొంచెం టేబుల్కి అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అంత ఎక్కువగా పిండి చల్లుకోండి. మరి మనం ఇలా రోల్ చేసుకునేటప్పుడు ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఈ పిండి ఏదైతే ఉందో దీన్ని గనక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే ఈజీగా ఉంటుంది రోల్ చేయడానికి. మరి ఈ కొనలు ఏదైతే ఉందో మనం కొంచెం అంత ట్రిమ్ చేసేసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల మనకి మన పఫ్లు షేపులు సరిగ్గా వస్తాయి. మరి ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేసుకుందాం. ఇంత సగం అయితే మరీ ఎక్కువ అయిపోతుంది, మూడు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటితోటి మనం ఆరు puffs చేసుకోవచ్చు. మరి ఇప్పుడు చూడండి, నేను పిండి ఇలా చేసిన తర్వాత ఒక పక్కేమో సాఫ్ట్గా, ఒక పక్కేమో కొంచెం డ్రైగా ఉంది. ఎందుకంటే నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను, దానిపైన క్లీన్ ర్యాప్ అట్లా పెట్టేస్తే డ్రై అవ్వదు. కానీ ఒక గుడ్డ పెట్టాను, అది డ్రైగా ఉంది కాబట్టి ఇది కొంచెం డ్రై అయింది. సో ఇలా అయినప్పుడు ఏం చేయండి అంటే మనం రోల్ చేసుకున్న తర్వాత ఈ ఏదైతే డ్రై ఉందో లోపలికి వెళ్ళిపోతే మన బయట భాగం చక్కగా వస్తుంది, చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది. మరి ఈ ఎడ్జెస్ ఏదైతే ఉందో వాటికి కొంచెం అంత కొనల్లో మనం నీళ్ళు ఇలా పెట్టుకుంటే అది చక్కగా సీల్ అయిపోతుంది. దీంట్లో మనం ఇలా కొంచెం అంతా ఈ వెజిటేబుల్ మిక్స్చర్ ఏదైతే ఉందో దీనిపైన వేసేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకుంటే ఫోల్డ్ చేయలేము, అయినా కొంచెం ఎక్కువగానే వేసాను. మరి చూడండి, కావాలంటే మనం దీన్ని ట్రయాంగులర్ షేప్లో చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా పొడుగ్గా కొంచెం రెక్టాంగులర్గా ఉంటే దీన్ని మనం ఇలా బుక్ షేప్లో కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. మరి ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం అవన్లో పెట్టే ముందు దీనికి మనం మిల్క్ వాష్ అంటే కొంచెం అంత మిల్క్లో మనం పంచదార వేసేసి ఇలా కోటింగ్ ఇచ్చేద్దాం. దీనివల్ల ఇవి మెరుస్తూ చక్కగా ఉంటాయి. మరి ఇలా మంచిగా మనం చేసిన తర్వాత వీటిని బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకోవాలంటే హై టెంపరేచర్, మీ అవన్లో ఎంత హై టెంపరేచర్ ఉంటే ఆ టెంపరేచర్లో చేసుకోండి. సాధారణంగా రెండు వందల ఇరవై డిగ్రీ సెంటీగ్రేడ్లు ఉంటే మనకి మంచిది, బాగానే వస్తాయి. మరి ఒక ఇరవై నిమిషాల పాటు చేసుకుందాం. మరి చూశారు కదా, ఈ puffs చిట్టి చిట్టిగా నాకు కావాల్సిన సైజులో చేసుకున్నాను. మరి స్టఫింగ్ కూడా మంచిగా వేసుకున్నాను. అదే బయట కొంటే మనకు తెలియదు, మన ఇంట్లో అయితే మనకు కావాల్సినట్టు చేసుకోవచ్చు, మంచి మసాలా పెట్టి ఎంజాయ్ చేయొచ్చు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అబ్బా చూడండి, సూపర్గా లోపల మసాలా ఒక్కొక్క బైట్లో అద్భుతం. చూడండి ఎంత చక్కగా పొరలు పొరలుగా వచ్చింది. లోపల మసాలా కూడా భలే టేస్టీగా ఉంది. సో తప్పకుండా చేసి ఎంజాయ్ చేయండి. వా ఫ్రెండ్స్, చూశారు కదా ఇంట్లోనే వెజిటేబుల్ puffs ఎంత ఈజీగా చేసేసుకున్నామో. మరి బయట నుంచి ఎందుకు తెచ్చుకోవడం, ఇంట్లో చక్కగా వెన్న వేసి తయారు చేసుకోండి. మనకు కావాల్సినంత మసాలా, మనకి రుచికరంగా మన టేస్ట్కి తగ్గట్టు మసాలా చేసుకోండి. అందులో ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకొని తినండి. కానీ ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు, మన Vahrehvah అంటే ఏంటి, అందరినీ ఎంకరేజ్ చేయడం. మరి మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఎంకరేజ్ చేయండి సోషల్ మీడియా ద్వారా అలా షేర్ చేసి. సో మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకుంటాను Telugu లో. అప్పటిదాకా సీ you, bye bye, ఖుదాఫిజ్.